Day 2 third location Yaganti. So ఇక్కడి నుంచి అనమాట లోపలికి ఎంట్రన్స్. సో మొత్తం వ్యూ అయితే ఇది ఓవరాల్ వ్యూ. 1 2 3 4 అయితే ఉన్నాయి గుహలు. సో గైస్ మన బ్యాక్ సైడ్ చూసారు కదా, ఆ టెంపుల్ పక్కన అయితే ఉంది. సో పైకి అయితే ఎక్కాలి. అయితే అందరు మెట్లు ఎక్కి ఎక్కి అలిసిపోయారు. ఏ ప్రభు జగన్మోహన్ రెడ్డి ఏ క్యా హువా. సో గజస్తంభం ఇదిగోండి, ఇక్కడ కోటి దీపాలు ఇక్కడ జరిగేటట్టుగా ఉన్నాయి చూడండి గైస్. ఈ స్తంభానికి అయితే అతుక్కుపోయింది ఈ పక్క కానీ చూడండి, ఈ స్తంభానికి అయితే అతుక్కుపోయింది. ఈ కోనేరు నిత్యం పారుతూనే ఉంటుందంట. అదిగోండి అక్కడ నంది నోటి నుంచి వాటర్ వస్తున్నాయి కదా, వస్తున్నాయి చూడండి. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి day 2 third location Yaganti. So మామూలుగా అయితే ఇది 6వ లొకేషన్ అనమాట. సో మనం డే 2లో థర్డ్ లొకేషన్గా చేసేసాము దీన్ని. అయితే ఇప్పుడు మనం యాగంటి లోపలికి అయితే వెళ్తున్నాము. సో మనకైతే పొద్దు ఊహింది. టైం ఎంత ఇప్పుడు? టైం ఏమో 4:30, కానీ పైన చూస్తే మబ్బులు లేస్తున్నాయి అది. సో అరుగులు అయితే చాలా అందంగా ఉన్నాయి. అరే చల్లని మినరల్ వాటర్ రా. సో లోపల అయితే మినరల్ వాటర్ ఉన్నాయి, మాకు తెలియక మేము కొత్తవి కొనుక్కున్నాం. సో గైస్ ఇది అయితే మెట్లు స్టార్టింగ్ ఎక్కలేకున్నాం, అటు నీళ్ళు ఎన్నో చూసిందిలే కానీ. సో ఇక్కడి నుంచి అనమాట లోపలికి ఎంట్రన్స్. రే సో మొత్తం వ్యూ అయితే ఇది ఓవరాల్ వ్యూ.
అదే బనగానపల్లి వచ్చమ్మా.
సో ఈరోజు మొత్తం ఎక్కటాలే అవుతుంది. 3 లొకేషన్లు అయితే 3 లొకేషన్లు ఎక్కటాలే. మనిషి పడతాడే పడతారులే. సో ఇక్కడ బ్రహ్మంగారి స్వామి ఉన్నారు. ఉంది ఫోటోలు వీడియోలు అలవ్ లేదు, సో అందువల్ల తీయలేదు. సో గైస్ మన బ్యాక్ సైడ్ టెంపుల్ అయితే అయిపోయింది. లోపల శివలింగం ఉంది, పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. సో అది అయిపోయాక ఇక్కడ ఇంకో టెంపుల్ ఉందన్నమాట. సో ఇక్కడికి వెళ్తున్నాం మనం. ఇది వచ్చేసి ఎండల స్వామి టెంపుల్ అని అంటున్నారు. సో చూద్దాము. లోపల వచ్చేసి శివలింగం ఉన్నారు ఇక్కడ. సో టెంపుల్ అయితే బాగుంది గుహ లోపల. సో దీని లోపల కూడా చూద్దాం. పక్క నుంచే దారి అయితే ఉంది.
సో గైస్ మనం అయితే ఇటు వచ్చాం కదా, కొంచెం రైట్ సైడ్ చూసుకోగానే ఆ గుడికి ఇటు సైడ్ ఉండే శివాలయానికి మధ్యలో అయితే గుహలు ఉన్నాయి. 1 2 3 4 అయితే ఉన్నాయి గుహలు. సో చాలా అద్భుతంగా అయితే ఉంది వ్యవహారం ఇక్కడ. సో గైస్ మనం కొంచెం ముందర రాగానే మనకైతే స్టెప్స్ అయితే కనిపించాయి. అసలు స్టెప్స్
ఎంత ఎక్కువ చూడరా ఇదంతా. ఈరోజు అంతా చెప్పలు పోయినాయి, మోకాలు చెప్పులు.
దా దానికి చూద్దాం. సో స్టెప్స్ అయితే ఘోరంగా ఉన్నాయి, చాలా హైట్ ఉన్నాయి. సో గైస్ మన బ్యాక్ సైడ్ చూసారు కదా, ఆ టెంపుల్ పక్కన అయితే ఉంది. సో పైకి అయితే ఎక్కాలి. ఇక్కడ వచ్చేసి గుహలో ఎండల స్వామి ఉన్నారంట. చాలా అంటే చాలా హైట్లో ఉంది. సో ఇక్కడ లోపల కూడా ఫోటోలు వీడియోలు అలవ్ లేదనమాట. సో ఆపేస్తున్నాను, లోపల ఏముందో బయటకు వచ్చి చెప్తా. సో గైస్ లోపల అయితే కొండపై నుంచి వాటర్ అయితే డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది. లోపల ఎండల స్వామి ఉన్నారు. సో లోపల ఫోటోలు వీడియోలు తీయట్లేదు. లోపల అయితే బాగా బిజినెస్ జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో గైస్ మనం అయితే ఇప్పుడే లోపల నుంచి వచ్చాము ఎండల స్వామి గుడి కాడి నుంచి. సో ఇక్కడ ఇంకో స్వామి గుడి ఉంది. సో ఆ స్వామి గుడికి వెళ్ళే లోపు ఇటు వచ్చేసి ఇంకోటి ఏదో స్టెప్స్ ఉన్నాయి, ఏదో గుహలాగా ఉంది. సో సన్లైట్ పోయే లోపు ఈ గుహ అయితే చూసేసుకుని వద్దాం మనం అయితే. ఇదిగోండి పైకి మెట్లు ఉన్నాయి ఇటు కూడా. సో ఇది కూడా తిరిగేసి వద్దాము. సో ఇది గుడి ఓవరాల్. మధ్యలో వచ్చేసి మనకి కోనేరు ఉందన్నమాట. సో ఆ కోనేరులో కూడా స్నానాలు చేయొచ్చు. సో బయట ఒక వాటర్ ఫాల్స్ ఉంది, ఆ వాటర్ ఫాల్స్ కూడా చూపిస్తాను బయట. సో బయట వాటర్ ఫాల్స్ ఏం చేద్దాం, ఇక్కడేం చూద్దాం. అదిగోండి కనిపిస్తుంది మహానంది, ఏటేటా పెరగతా ఉండే నంది అదేను.
అదేనా?
అదే ప్రతి సంవత్సరం పెరగతా పోయేది, ప్రతి సంవత్సరం కాదు ప్రతి 100 సంవత్సరాలకి ఇప్పుడు పెరగతా పోయేది అదే నంది. సో అక్కడికి వెళ్దాము. ఫస్ట్ ఈ గోజు చేసుకునేసి నెక్స్ట్ అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళేసి థర్డ్ వాటర్ ఫాల్స్ ఉంది. ఈ కొండలో మొత్తం చాలా ఉండే వాటర్ ఫాల్స్, కానీ మనం చూడగలిగేది రెండే రెండు. ఒకటి ఇటు సైడ్ ఉంది ఈ కొండల్లో, ఇంకోటి అటు ఉంది. సో ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. అదిగోని నంది బాగా కనిపిస్తుంది చూడండి. సో తర్వాత నంది దగ్గరికి వెళ్దాం. అది కాలు దువ్వి రంకేసేసరికి కలియుగం అంతా అంతరించిపోద్దంట స్టోరీ. సో వెళ్దాం. అయితే అందరు మెట్లు ఎక్కి ఎక్కి కలిసిపోయారు. నాది 6th vlog అయినా కూడా నేను వెళ్తున్నాను. ఇక్కడ కూడా వాటర్ అయితే డ్రాప్స్ డ్రాప్స్గా పడుతున్నాయి. అబ్బో దేవుడా.
హే ప్రభు జగన్మోహన్ రెడ్డి, ఏ క్యా హువా? లోపల గబ్బిలాలు ఉన్నాయి, స్మెల్ వస్తుంది, గలీజ్ వాసన వస్తుంది.
అట్లా
సో ఎక్కుదాం. దిగేటప్పుడు జాగ్రత్త దిగాలి ఇక్కడ, జాగ్రత్త. నేను కనిపిస్తున్నానా? లైట్లు ఉండే, కరెంట్ పోతే సోహా. సో గుహలో ఏముందో చూసేసి వద్దాం. అబ్బబ్బబ్బ. గుడి ఉందిరా,
గుడి లేదు, గుహ ఊరికే పడదు.
మెట్లు కూడా పూర్తిగా లేవు కదా. సూర్యుని వెలుతురు పడుతుందిరా. సో ఎడైతే సూర్యుని వెలుతురు పడుతుంది చూడండి, ఎంత హైట్ వచ్చాము, దూరం అది.
తీగ.
అయ్యా క్యాన్సల్. సో గైస్ ఈ గుహలో కూడా శివలింగమే ఉంది. నంది, చిన్న నంది, చిన్న శివలింగం అయితే ఉంది. ఇక్కడ కూడా వీనసే వ్యాపారం అయినా. అదో ఆ బొడ్డో నాటు చూసుకోండి అందరూ. సో గైస్ అన్నీ అయిపోయినాయి, ఇంకా ఆల్మోస్ట్ ఇంకుండేది ఇది ఒకటే. సో ఆడికి కూడా వెళ్తున్నాము. ఆడ వచ్చేసి మహానంది ఉంది. సో వాటర్ చూడండి ఎంత ఫోర్స్లో వస్తున్నాయో. సో గజస్తంభం వెంకటేశ్వర స్వామికి ఎదురుగా గజస్తంభం ఇక్కడ. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే టెంపుల్ దారి ఇదే టెంపుల్లో చూద్దాం. నంది అయితే ఉందంటే శివుడు ఉంటాడు. హర మహాదేవ శంభో శంకర. సో లోపలికి వెళ్ళేదానికి క్యూ. సో మా వాడైతే ఉత్సాహం వెళ్తున్నాడు, కానీ నేనంటే అన్నీ చూసిపోతున్నా, అంతే తేడా. యాడికి వెళ్ళినా ఈ పూజలు మటుకు బీనే చేపట్లే. ఇదిగోండి ఇక్కడ కోటి దీపాలు ఇక్కడ జరిగేటట్టుగా ఉన్నాయి. అంతా దీపాలు ఉన్నాయి, ఐరన్తో చేసాయి. కోటి దీపారాధన జరిగేటట్టుగా ఉంది. సో గైస్ మనమైతే లోపల దర్శనం చేసుకున్నాము. ఇక్కడికి వచ్చేసి వీరభద్రుని స్వామి శివాలయము, శ్రీ మార్కండేయ స్వామి వీళ్ళైతే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మహానంది చరిత్ర ఏం చెప్తుందో వినండి ఒకసారి.
90 సంవత్సరాల క్రితం అంట. సంవత్సరం సంవత్సరం పెరిగేటట్టుగా అంట.
ప్రధాన ఆలయం ముఖ మండపము నందు ఈశాన్య దిశ యందు నందీశ్వరుడు వెలచేసినను. ఈ క్షేత్రము యొక్క ప్రత్యేక ఆకర్షణ సుమారు 90 సంవత్సరాల క్రితము 4 స్తంభాల లోపల నందీశ్వరుడు చుట్టూ ప్రదక్షిణలు చేసుకునేవారు. కానీ నేడు ప్రదక్షిణలు చేయుటకు ఏమాత్రం అవకాశం లేకుండా నందీశ్వరుడు పెరిగిపోయాడు. భారతీయ పురావస్తు శాఖ లెక్కల ప్రకారం 20 సంవత్సరాల కాలమునకు ఒక అంగుళము పరిమాణము పెరిగినట్లు అంచనా వేశారు. ఈ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాలజ్ఞానంలో యాగంటి బసవన్న అంతకంత పెరిగి కలియుగానంతరం కాలుదువి రంకేయబడును అని వ్రాయడం జరిగింది. ఇలాంటి పుణ్యక్షేత్రమైన యాగంటి బసవయ్యను దర్శించండి. చూసారా? చూడండి గైస్, ఈ స్తంభానికి అయితే అతుక్కుపోయింది. ఈ పక్క కానీ చూడండి, ఈ స్తంభానికి అయితే అతుక్కుపోయింది, ఏమాత్రం లేదు. చూడండి ఈ పక్క కూడా స్తంభాన్ని అయితే తోసేస్తారు సైడ్కి నంది. సరే, Failure Boy Creations అని, Failure Boy Creations అని 21 కేనే, ఎల్ల కాదు కేనే. సో యాగంట్లో మనం చూడాల్సిన ప్లేసెస్ అన్నీ అయిపోయాయి. ఇంక మనకి బయట ఒక వాటర్ ఫాల్స్ ఉంది, ఆ వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తాను. ఇంక బయటికి వెళ్దాము. సో గైస్, కొండల పైన చూడండి ఎంత సుదీగా ఉన్నాయో, గాలికి వానలకే పడేటట్టుగా ఉన్నాయి పైన రాళ్ళు. పైన అయితే మబ్బులేసి ఉంది. ఈరోజు స్టేయింగ్ ఇక్కడే మనకి. చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఆడ మహానందిని దర్శనం చేసుకునేసి ఇట్లా రాగానే ఇక్కడ మనకు కొలను ఉంది. సో ఇక్కడ నంది నోట్లోంచి వాటర్ వస్తాయి కదా. సో గైస్, ఈ యాగంటిలో ఈ కోనేరు నిత్యం పారుతూనే ఉంటుందంట. అదిగోండి అక్కడ నంది నోట్లోంచి వాటర్ వస్తున్నాయి కదా, అట్లాగే అక్కడ రాళ్ళ మధ్యలోంచి అయితే వాటర్ వస్తున్నాయి చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఇందు లోపల కూడా చేపలు ఉన్నాయన్నమాట. చూడండి అదిగో అక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి. ఇదంటే పైప్ లైన్, ఓకే ఫైన్, బాగానే ఉంది. అది చూడండి నంది నోట్లోంచి వస్తున్నాయి పురాతన కాలం నుంచి. అక్కడ రాళ్ళ నుంచి కూడా వస్తున్నాయి చూడండి, పైన కొండల్లోంచి. సో బయట కూడా ఒక వాటర్ ఫాల్స్ ఉంది, అది ఇంకా పెద్దది. సో దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి కొలను, చల్లగా ఉంది ఇక్కడ. సో గైస్, మనం అయితే యాగంటి మొత్తం చేసాము. ఇది వచ్చేసి ఇంకా పెద్ద కోనేరు అనమాట. ఇది ఇక్కడ నుంచి దారి కూడా ఉంది. అయితే వాటర్ ఉన్నాయి.
ఇది పెద్దది
పెద్ద కోనేరు. ఇక్కడ ఇంతకుముందు స్విమ్మింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి ఆపేశారు.
చాలా పెద్దది.
చూడండి ఇక్కడ కూడా నంది నోట్లోంచి అయితే వాటర్ వస్తున్నాయి. పాపాత్ములు ఎక్కువ అయ్యేసరికి రావట్లే. ఇటు నుంచి దారం దారా, అదిగోండి అక్కడ నంది దగ్గర నుంచి అయితే వాటర్ వస్తున్నాయి. అయితే తక్కువ వస్తున్నాయి లైట్గా, అందువల్ల ఇది నిండలా. అదిగోండి మహానంది. సో ఈరోజు డే 2 అయితే ఇంతటితో కంప్లీట్ అయింది. 6th place ఇది. డే 2లో థర్డ్ ప్లేసు, టోటల్గా 6th place. రేపు వచ్చేసి బెలూన్ కేవ్స్, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కేవ్స్, కాలజ్ఞానం రాసిన చోటు అనమాట. సో దాని తర్వాత బనగానపల్లిలో అచ్చమాంబ ఇల్లు, దాని తర్వాత మహానంది, ఈ కంప్లీట్ చేయాలి రేపు. సో గైస్ అక్కడ వచ్చేసి మనకు వాటర్ ఫాల్స్ వస్తున్నాయి. ఆడ అందరు స్నానాలు చేస్తున్నారు, అందరు కండాల మీద ఉంటారా వస్తున్నాయి చూడండి.